హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో బెస్ట్ కలెక్షన్స్, న్యూ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియో అస్సలు మిస్ చేయొద్దు. కలెక్షన్స్ అయితే చాలా సింపుల్ అండ్ క్యూట్ ఉంటాయి పంచలోహంలో అండ్ తక్కువ బడ్జెట్లో ఉంటాయన్నమాట. వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా మనం కలెక్షన్స్ చూస్తూ డిస్కస్ చేద్దాం, ఓకేనా? సో ఫస్ట్ మీరు చూసినది వచ్చేసి స్టోన్ హారం అండి, మినీ హారం అనమాట. ఇది మీరు నెక్లెస్ లాగా పైకి పెట్టుకోవచ్చు, కొంచెం హారం లాగా అంటే ఒక చైన్ ప్యాటర్న్ లాగా ఉంటుందన్నమాట. మరి స్టిఫ్గా నెక్లెస్ కంటే లాగా కాకుండా, మెడ వరకు కాకుండా కొంచెం మనకి చైన్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది అనమాట, మినీ హారం ప్యాటర్న్లో. ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. సో ఎంత బాగుందో యాజ్ it is ఇది డైమండ్ రెప్లికా అండి, కంప్లీట్గా మనకి డైమండ్ రెప్లికా అనమాట పంచలోహంలోనే. అండ్ ఇది వచ్చేసి మనకి రూబీ కాదు, రెడ్ స్టోన్, మంచి కుంకుమ రంగు ఉంటుంది కదా, మంచి రెడ్, మెరూన్ రెడ్. సో ఆ స్టోన్ అనమాట. అండ్ ఇవన్నీ కూడా గోల్డ్లో యూస్ చేసే original stones and as it is diamond piece ఉన్నట్లుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి, క్వాలిటీ అయితే అదూర్స్ అండి. ఇట్లా మనకి back side semi closed pattern అయితే వస్తుంది, ఓకేనా? మనం ఫుల్ క్లోజ్డ్ అంటే ఇప్పుడు చాలామంది లైట్ వెయిట్ యూస్ చేస్తున్నారు కాబట్టి మనము సెమీ క్లోజ్డ్వే తెప్పిస్తున్నాము, ఓకేనా? అండ్ that back chain ఉంటుంది. చాలా సింపుల్ అండ్ క్యూట్ ఉంటాయండి, చాలా చాలా బాగున్నాయి. బట్ వెరీ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా గ్రాప్ చేసేసుకోండి. బ్యాక్ చైన్ కూడా వచ్చేస్తుంది. టోటల్గా మనకి సెట్ వచ్చేసి ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో అయితే వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Just eleven fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. So కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ పంపించి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Just for eleven fifty rupees free shipping. Okay, cash on delivery option లేదు. రిమైనింగ్ ఆల్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉంది, అలాగే ఇన్స్టా పేజ్ కూడా ఉంది. సో హ్యాపీగా మీకు నచ్చిన విధంగా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఆఫ్లైన్ అయితే కనుక Guntur R T C sorry R T C colony అని చెప్పి అలవాటు అయిపోయింది. Guntur S V N colony sixth line, Venkateswara Swamy గుడి ఆపోజిట్ రోడ్డు, జేకేసీ కాలేజీ రోడ్డు వైపు ఎండింగ్కి వస్తుందన్నమాట. సో మీకు హోల్సేల్గా కావాలి అనుకున్న పంచలోహంలో లే కానీ వన్ గ్రామ్లో కానీ బల్క్గా కావాలి అనుకున్నా, లేదు ఒక టెన్ ఐటమ్స్ దాకా కావాలి అందరం కలిపి తీసుకుంటాము అని, సిస్టర్స్ అట్లా బల్క్గా తీసుకుంటాము అని ప్లానింగ్ ఉన్నా కానీ చక్కగా మీరు వాట్సాప్లో పింగ్ చేసేస్తే మీకు address details and location details share చేస్తాను. దాని ద్వారా మీరు వచ్చి షాపింగ్ అయితే చేసుకోవచ్చు. బట్ ప్లీజ్ మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపు మాత్రమే విజిటింగ్ టైమింగ్స్ అండి. ఆ టైమింగ్స్ ప్రకారం మీరు ప్లాన్ చేసుకొని నాకు వాట్సాప్లో పింగ్ చేసి వాట్సాప్ కాల్ చేయండి, ఓకేనా? నార్మల్ కాల్స్ కాల్స్ క్రాషింగ్ అంటారు చూసారా, అంటే ఒక కాల్ ఒకళ్ళు చేస్తుంటే ఇంకొకళ్ళు చేస్తుంటారు, ఈ మధ్యలో కట్ అయిపోతుంటాయి కాల్స్. సో అట్లా క్రాష్ సంథింగ్ జరిగి కాల్స్ కలవు. వాట్సాప్ కాల్ అయితే నేను ఒకవేళ మిస్ అయినా మళ్ళీ కాల్ బ్యాక్ చేసేస్తాను, వెంటనే వాట్సాప్ కాల్ చేయండి. ఓకేనా? సో ఈ కలెక్షన్లో ఇప్పుడు చూపించిన మోడల్లో బ్లాక్ స్టోన్ అండి, ఎంత బాగుందో, చాలా బాగుంది కలెక్షన్ అయితే. అండ్ సింపుల్ అండ్ క్యూట్ ఉంటుంది నెక్ సెట్, సూపర్గా ఉంటుంది అనమాట. Just for eleven fifty rupees free షిప్పింగ్తో వస్తుంది. ఇది as it is diamond replica set అండి. ఇది బ్లాక్ స్టోన్, ఇందులో బ్లూ ఉంది, అలాగే పర్పుల్ కూడా ఉంది. సో ఇప్పుడు పర్పుల్ చాలా ట్రెండ్ అవుతుంది. యాజ్ it is ఇప్పుడు మనము గ్రీన్, బ్లాక్, పింక్ ఎలా వాడతామో అట్లా పర్పుల్ కూడా చాలా బాగా యూజ్ చేస్తున్నారు. అండ్ బ్యాక్ సైడ్ ఫినిషింగ్ చూసుకోండి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మంచి neat finishing and as it is gold piece లాగా ఉంటుంది. ఓకేనా? విత్ బ్యాక్ చైన్తో వచ్చేస్తుంది. లైఫ్ టైం గ్యారంటీ సెట్ అనమాట. జస్ట్ పిల్లలకి వేసుకోవాలి అన్నా, మనం వేసుకోవాలి అనుకున్నా సూపర్గా ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. Only eleven fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి ప్రైస్తో సహా. So eleven fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. Just for eleven fifty rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ ఇందులోనే సేమ్ ప్యాటర్న్ బ్లూ స్టోన్ కూడా అవైలబుల్ ఉంది. సో బ్లూ కావాలి అనుకున్న వాళ్ళు బ్లూ బుక్ చేసేసుకోవచ్చు. మంచి రాయల్ బ్లూ అండి ఇది, నావీ బ్లూ కాదు, రాయల్ బ్లూ, చాలా బాగుంటుంది. As it is diamond sets లాగా ఉంటాయండి ఇవన్నీ కూడా, చాలా బాగుంటాయి, చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే సూపర్బ్ అనమాట. Just for eleven fifty rupees free shipping. And back side కూడా ఫినిషింగ్ అంతా చూసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ చైన్ కూడా వచ్చేస్తుంది. ఓవరాల్గా మనం బ్యాక్ చైన్తో కలిపి చూసుకున్నట్లయితే ట్వంటీ టూ ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Just for eleven fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Just for eleven fifty rupees free shipping. ఇందులోనే సేమ్ ప్యాటర్న్ మనకి పర్పుల్ కూడా అవైలబుల్ ఉంది. సో పర్పుల్ కావాలి అనుకున్న వాళ్ళు పర్పుల్ బుక్ చేయండి. సో ఇది వచ్చేసి మనకి పర్పుల్ అండి. ఇదేంటంటే కొంచెం పెద్ద స్టోన్ వస్తుంది, ఇక్కడ పెద్ద ఫ్లవర్ వస్తుంది. ఇప్పుడు చూపించిన మోడల్లో ఏంటంటే ఇది చిన్న ఫ్లవరు, బట్ ఇదేంటంటే పర్పుల్లో కొంచెం ఫ్లవర్ ప్యాటర్న్ మారుతుందనమాట. ఇలా సేమ్ ఇదే, బట్ ఏంటంటే ఇదొక డిజైను, ఇదొక డిజైను, చాలా బాగున్నాయండి. వీటికి సేమ్ స్టడ్స్ ఉన్నాయి. మీకు పేరప్ కావాలి అనుకుంటే నేను స్టడ్స్ మీకు పిక్ పెడతాను, బట్ ఇవి ఇప్పుడు దగ్గర పెట్టుకోలేదనమాట, ఎందుకంటే వీటిలో పెద్ద స్టడ్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. సో అవి చూపిస్తాను, అందుకే అవి పెట్టలేదు దగ్గర. సో మీకు అలా స్టడ్స్ కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి, మీకు స్టడ్స్ పిక్ పెడతాను. ఓకేనా? సో చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి పర్పుల్ స్టోన్ అనమాట, లైట్ సూపర్గా ఉంటుంది. అసలు రియల్ గోల్డ్ పీస్ అనమాట, డైమండ్ సెట్ ఎక్సలెంట్గా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. Only eleven fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. Eleven fifty rupees free shipping, eleven fifty free shipping. Screen shot తీసేసుకొని ఇలా eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Eleven fifty free shipping.
నెక్స్ట్ ఇవేనండి బిగ్ స్టడ్స్, ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తాయి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్లో వచ్చింది. జస్ట్ ఫోర్ నైంటీ రూపీస్ అండి. ఇవైతే మనకి మ్యాక్సిమం సిక్స్ ఫిఫ్టీ అలా ఉంటాయి. బట్ నేను చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను, ఎందుకంటే ఇవి తక్కువ స్టాకే ఉన్నాయి కాబట్టి. కొంచెం ఫాస్ట్గా అయితే గ్రాప్ చేసేసుకోండి. చాలా బాగుంటాయి స్టడ్స్. మనకి ఎంత వన్ రూపీ కాయిన్ ఉంటుంది కదా, సో అంత ఉంటుందన్నమాట మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటే. అండ్ స్టోన్స్ కూడా చూడండి, ఊడిపోవడం అట్లా ఏమీ ఉండదు. మంచి పార్టీ వేర్ స్టడ్స్ అసలు చాలా బాగున్నాయి. అండ్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Just for four ninety rupees free shipping. Screw back semi closed pattern. Semi closed కూడా కాదండి, ఫుల్ క్లోజ్డే. జస్ట్ ఇక్కడ మనకి స్టోన్ అనేది త్రీ డీ షేప్ వస్తుంది. అంటే స్టోన్ అంతా కూడా కవర్ అయిపోయి జస్ట్ ఇక్కడ బేస్లో మాత్రమే అక్కడ గ్యాప్ గ్యాప్ ఇచ్చారు. ఇంకా రిమైనింగ్ అంతా కూడా క్లోజ్డ్ అనమాట. Just four ninety rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. ఓకే, నెక్స్ట్ మీకు ఒక బ్యూటిఫుల్ బుట్టలు చూపిస్తానండి. ముత్యాల బుట్టలు స్క్రూ బ్యాక్లో లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి మనకి మీడియం సైజ్ వస్తాయన్నమాట. పైన రూబీ అండ్ వైట్ కాంబినేషన్. ఇందులో వేరే కలర్స్ ఏం లేవు. ప్రజెంట్ అయితే మనకి రూబీ వైటే ఉన్నాయి. బట్ క్వాలిటీ చాలా బాగుంది. ఒరిజినల్ స్టోన్ అండి. స్టోన్ క్వాలిటీ చూసుకోవచ్చు. White and ruby stones quality చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి పర్ల్స్ వచ్చేస్తాయి, పైకి ఎలివేట్ అవుతూ ఉంటాయి అనమాట. అండ్ ఇక్కడ స్టడ్ చుట్టూతా కూడా చూడండి డిజైన్ అనేది ఇట్లా కార్వింగ్ అలా ఉంటుందన్నమాట. అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. Just four ninety rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. మీడియం సైజ్ బుట్టలు, బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ మొత్తం కూడా స్టోన్ వర్క్ ఇలా ఎలివేట్ అవుతూ ఉంటుంది. రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటాయి. జస్ట్ మీడియం సైజ్ అండి, ఎక్కువ పెద్ద సైజ్ ఏమి ఉండవు. Medium size only. Four ninety rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసేసుకోండి ప్రైస్తో సహా. ఓకే, నెక్స్ట్ చూసారా, బ్యూటిఫుల్ పంచలోహంలో అచ్చం గోల్డ్ లాగా ఉండే అడ్జస్టబుల్ కడా బ్యాంగిల్, కడ బ్రేస్లెట్ లేడీస్ది. దీనికి నేను మ్యాచింగ్ రింగ్ కూడా, అడ్జస్టబుల్ రింగ్ కూడా తెప్పించాను. ఓకే, సో చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి రూబీ. సో ఎక్కువ స్టాక్ అయితే లేవు. మీరు అంటే టూ సిక్స్ వాళ్ళు, టూ ఫోర్ వాళ్ళు, టూ ఎయిట్ వాళ్ళు, టూ టెన్ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్రెస్ చేసుకుంటే ఇలా వస్తుంది. ఓకేనా, టూ సిక్స్ వరకు నేను ప్రెస్ చేశాను. టూ ఎయిట్ అయితే కొంచెం ఇలా అనుకోవచ్చండి. చాలా బాగుంటుంది, మంచి ఫ్లెక్సిబిలిటీ. విరుగుతుందేమో ప్రెస్ చేస్తే అట్లా ఏమీ లేదు, బాగుంది, చాలా బాగుంది. యాజ్ it is gold లాగా ఉంది అసలు, సూపర్గా ఉంది. నేను ఇంకా ఇవి గాజులు తీయలేదు, ఈరోజు పోస్ట్ చేసుకున్నాను, గాజులు తీయలేదు. సో గాజులు లేకుండా చూపిస్తే ఇంకా చాలా బాగుంటుంది అసలు.
ఇంకా గోల్డ్ అండి, రియల్ గోల్డ్ ఎలా చూడండి, రియల్ గోల్డ్ ఎలా ఉందో అలా ఉంది. అండ్ రింగ్ కూడా అడ్జస్టబుల్ రింగ్, ఇది ప్రెస్ చేసేసుకోవచ్చు మీరు. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రెస్ చేసేసుకోవచ్చు ఇట్లా. చాలా చాలా బాగుంది. ఇది ఏంటంటే మనకి పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. ఇదేమో మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. Five fifty sorry six six fifty rupees పడుతుంది. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మొత్తం ఇది థౌజండ్ రూపీస్ అనమాట. బట్ మీరు ఇలా కాంబో లాగా తీసుకుంటే ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది. ఓకేనా? ఇలా కాంబో లాగా తీసుకుంటే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. ఇది త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, ఇది six fifty six fifty free shipping. నేను చూపిస్తాను, విడివిడిగా చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. అండ్ మనము తీసుకోవడానికి కూడా బాగా కన్వీనియంట్గా ఉంది, బాగుంది. మంచి పార్టీ వేర్ సెట్ అనమాట. ఓకే, కడా బ్యాంగిల్, అడ్జస్టబుల్ కడా బ్యాంగిల్ అండ్ ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. Just for six fifty rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. చెప్పాను కదా, ఓన్లీ కడా అయితేనేమో six fifty rupees free shipping, only ring అయితేనేమో three fifty free shipping. Okay, ఇందులో కలర్స్ లేవు, కలర్స్ అస్సలు లేవు, తెప్పించలేదు, రాలేదు. నేను ట్రై చేస్తున్నాను ఇందులో కలర్స్, బట్ రూబీయే వచ్చింది. మోస్ట్లీ రూబీయే చాలా బాగుంటుంది కాబట్టి రూబీయే ట్రై చేశాను నేను కూడా. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది అడ్జస్టబుల్ రింగ్, సైజెస్తో పని లేదు, ఎవరైనా తీసుకోవచ్చు. ఓకేనా? Three fifty rupees free shipping, all over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ లేదు మేము రెండు తీసుకుంటాము మ్యాచింగ్ పర్పస్ అనుకుంటే కనుక చక్కగా ఇది ఇది రెండు కలిపి తీసుకోవచ్చు. మీకు వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది combo. Eight hundred rupees combo పడుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేసేయండి. Okay, eight hundred rupees free shipping. చాలా బాగున్నాయి అసలు, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది రియల్ గోల్డ్ లాగా ఉంది. అండ్ రింగ్ కూడా చాలా బాగుంది. అండ్ స్పెషల్లీ దీని స్టోన్స్ అయితే చూడండి, రూబీ అనమాట, ఇది పింక్ కాదు. ఇది వచ్చేసి మనకి కొంచెం పింక్ షేడ్ వచ్చింది. బట్ ఇదేంటంటే మంచి దానిమ్మ రంగు, దాని దానిమ్మ గింజ రంగు కూడా కాదు, ఏంటో చాలా బాగుంది కలర్ అనేది. ఓకేనా? So just eight hundred rupees free shipping combo అయితే విడివిడిగా అయితే ప్రైస్ చూపించాను కదా. సో అలా స్క్రీన్ షాట్ ఎలా కావాలి అనుకుంటే అలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి ping చేసేయండి. Okay, eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. And ఇంకొకటి ఏంటంటే వన్ కీ రింగ్స్లో ఇంకొక మోడల్ వచ్చింది, ఫుల్ స్టోన్స్తో అనమాట. ఓకే, ఇది కొంచెం నిండుగా ఉండాలి అనుకుంటే కనుక, అంతకుముందు ఏంటంటే నేను ఒక్క లైన్దే తెప్పించాను. ఈసారి ఏంటంటే ఇది రెండు వరుసలు వచ్చేసి పింక్, వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది. చాలా బాగుంది, గోల్డ్ లాగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి త్రీ నైంటీ రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. పాలిష్ అనేది ఎలా అయినా జాగ్రత్తగా వాడుకోవాలి. అండ్ బ్యాక్ సైడ్ చూడండి, ఫుల్ క్లోజ్డ్తో వచ్చేస్తుంది అనమాట.
ఓకే, ఫుల్ క్లోజ్డ్తో వచ్చేస్తుంది బ్యాక్ సైడ్. చాలా చాలా బాగుంటుంది. Just for three ninety rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. Three ninety rupees free shipping. Stone quality కానీ, ఫినిషింగ్ కానీ, ఫిట్టింగ్ కానీ ఎవ్రీథింగ్ టూ ఫైన్ క్వాలిటీ అండి. Three ninety rupees free shipping. Okay, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇది చూసారా ఎంత బాగుందో అసలు. ఇవి రీస్టాక్ అయ్యాయి, జస్ట్ ఫైవ్ పీసెస్ వచ్చాయి. అందులో ఒక టూ ప్రీ బుకింగ్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఓన్లీ త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయి నాకు నా దగ్గర రెడీగా. మళ్ళీ రీస్టాక్ అవుతాయో లేదో తెలీదు, బట్ ఎంత బాగుందంటే అసలు ప్యూర్ పంచలోహం. And that too back side చూడండి, ఫుల్ క్లోజ్డ్, ఇంకా ఎక్కడా కూడా గ్యాప్ లేదు. అందుకే మనకి ఇంకొంచెం కాస్ట్ పడుతుంది. ఫుల్ క్లోజ్డ్ అయితే ఇంకా కాస్ట్ పడుతుంది. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుందండి. ఫినిషింగ్ అంతా కూడా చూడండి, మల్టీ కలర్ స్టోన్స్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో పెట్టుకుంటే కనుక. అండ్ ఇది ఇలా మనకి ఫ్లెక్సిబిలిటీ వస్తుంది కాబట్టి నో ప్రాబ్లం. ఇలా ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. మెడకి కూడా ఇలా పెట్టుకోవాలా ఇలా పెట్టుకోవాలా అనేది మన మెడ దాన్ని బట్టి పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. సెట్ వచ్చేసి fourteen fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చండి. ఎంత బాగుందో అసలు, చాలా చాలా బాగుంది. బ్యూటిఫుల్ సెట్, మిస్ అవ్వద్దు. Fourteen fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోండి. కావాలి అనుకున్న వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. కలెక్షన్స్ అయితే నచ్చితే కనుక కంపల్సరీ మన వీడియోస్ని లైక్ చేయండి. త్వరలో వన్ ల్యాక్ రీచ్ అవ్వాలి మీ ఆశీస్సులతో, మర్చిపోవద్దు. సపోర్ట్ చేయండి. Thank you.